పశ్చిమాసియాలో కాల్పుల విరమణ తర్వాత పైకి ప్రశాంత వాతావరణం కనిపిస్తున్నా ఉద్రిక్తతలు ఇంకా చల్లారలేదు. ఇజ్రాయెల్ కొద్ది రోజుల క్రితం ఇరాన్ మీద దాడుల సందర్భంగా ఆ దేశ సుప్రీం లీడర్ ఖమేనీతో పాటు అధ్యక్షుడు పెజెష్కియాన్ను కూడా అంతమొందించేందుకు జరిపిన ప్రయత్నాలు వెలుగులోకి వచ్చాయి. ఇరాన్ సైతం america అధ్యక్షుడు ట్రంప్ను హతమారుస్తానని బహిరంగంగానే హెచ్చరించింది. మరోవైపు america తో ఒప్పందం విషయంలో ఇరాన్ కాస్త మెట్టు దిగినట్లే కనిపిస్తోంది. తమపై మళ్లీ దాడులు చేయబోనని హామీ ఇస్తేనే చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని ఆ దేశం ప్రకటించడం శుభపరిణామంగా చెబుతూ ఉన్నారు.
ఇటీవల ఇరాన్లోని అణ్వాయుధ స్థావరాలు, ముఖ్య నేతల నివాసాలే లక్ష్యంగా america, ఇజ్రాయెల్ వరుసగా వైమానిక దాడులకు పాల్పడిన విషయం తెలిసిందే. ఈ ఉద్రిక్తత వేళ అగ్రనాయకులను హతమార్చేందుకు జరిగిన ప్రయత్నాలు బయటికి వచ్చాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ తమ దేశంపై దాడుల్లో భాగంగా అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ను అంతమొందించేందుకు ఇజ్రాయెల్ ప్రయత్నించిందని ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ తాజా నివేదిక వెల్లడించింది. జూన్ 15వ తేదీన టెహ్రాన్లోని ఓ భవనంలో పెజెష్కియాన్ దేశ పార్లమెంట్ స్పీకర్ మహమ్మద్ ఘాలిబా, న్యాయ వ్యవస్థ చీఫ్ మెహసేని ఇజయ్తో పాటు ఇతర సీనియర్ అధికారులు టెహ్రాన్లో సుప్రీం నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సమావేశంలో ఉండగా ఇజ్రాయెల్ దాడి చేసిందని ఐఆర్జీసీ అనుబంధ వార్తా సంస్థ తెలిపింది. ఈ సమావేశంలో ఇతర సీనియర్ అధికారులు కూడా ఉన్నారు. సమావేశంలో ఉన్నవారు తప్పించుకోవడానికి లేకుండా భవనానికి ఉన్న ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లను లక్ష్యంగా చేసుకుని 6 క్షిపణులను ఇజ్రాయెల్ ప్రయోగించింది. పేలుడు సంభవించగానే విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అయితే అధికారులు ముందుగానే సిద్ధం చేసుకున్న అత్యవసర ద్వారం గుండా తప్పించుకోగలిగారు. క్షిపణి దాడిలో పెజెష్కియాన్ కాలికి గాయమైంది. పలువురు ఉన్నతాధికారులు కూడా గాయపడ్డారని తెలిపింది. బీరూట్లో హెజ్బోల్లా నాయకుడు నస్రల్లాను హత్య చేసిన విధంగానే తమ దేశ అధ్యక్షుడిని హతమార్చడానికి ప్రయత్నించిందని ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ నివేదిక వెల్లడించింది. ఇజ్రాయెల్ అధ్యక్షుడి విషయంలో మాత్రం విఫలమైందని పేర్కొంది. తనపై దాడిని అధ్యక్షుడు పెజెష్కియాన్ ఇటీవలే ధృవీకరించారు. వారు ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు అని ఓ ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అంతకుముందు ఇరాన్ సుప్రీం నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీని కూడా హతమారుస్తామని ఇజ్రాయెల్ హెచ్చరించడం తెలిసిందే. ఖమేనీని చంపిన తర్వాత ఇరు దేశాల మధ్య వివాదం ముగుస్తుందని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఒక ఇంటర్వ్యూలో అన్నారు. ఇరాన్పై జరుగుతున్న సైనిక చర్యల గురించి మాట్లాడుతూ తమ లక్ష్యం సంఘర్షణను పెంచడం కాదు, దానిని అంతం చేయటమేనని అన్నారు. అతన్ని అంతమొందించేందుకు ఇప్పటికే ఐడీఎఫ్ దళాలకు ఆదేశాలు జారీ చేశామని వెల్లడించారు. నెతన్యాహు తీసుకున్న ఈ నిర్ణయాన్ని america వ్యతిరేకించడంతో ఆయన బయటపడిపోయారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు ప్రారంభమైన తర్వాత ఖమేనీ రహస్య ప్రదేశానికి వెళ్లిపోయారు. ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉండే మోనిరియే ప్రాంతంలో ఇజ్రాయెల్ వైమానిక దాడుల కారణంగా చాలా రోజులు ఆయన రహస్య బంకర్లో ఆశ్రయం పొందారు. ఎటువంటి సిగ్నళ్లకు అందకుండా ఉండటానికి ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్లను అధికారులు నిలిపివేశారు. అత్యంత రహస్య ఉన్నత స్థాయి విభాగం ఆయనకు భద్రత కల్పించింది. ఖమేనీ చాలా రోజుల తర్వాత ఓ మసీదులో జరిగిన మతపరమైన కార్యక్రమంలో ప్రజలకు దర్శనమిచ్చారు. ఖమేనీ రాగానే అక్కడ ఉన్న వారంతా లేచి నిలబడి ఆయనకు మద్దతుగా పిడికిలి బిగించి నినాదాలు చేస్తున్న దృశ్యాలు కనిపించాయి.
మరోవైపు america అధ్యక్షుడు డొనాల్డ్ trump మీద దాడి చేస్తామని ఇటీవల ఇరాన్ అధికారులు ప్రకటించడం తీవ్ర కలకలం రేపింది. Iran supreme leader Ayatollah Ali Khamenei సలహాదారు జావద్ లారిజానీ ఈ హెచ్చరికలు చేశారు. ట్రంప్కి ఫ్లోరిడాలోని మార్-ఏ లాగో రిసార్ట్ కూడా ఇకపై సురక్షితం కాదని లారిజానీ పేర్కొన్నారు. trump సన్బాత్ చేస్తున్న సమయంలో ఒక డ్రోన్ ఆయన్ని ఢీకొట్టొచ్చని హెచ్చరించారు. ఇది చాలా సులభమైన పని అని వ్యాఖ్యానించారు. 2020లో Iranian top general Qasem Soleimani హత్యలో trump పాత్ర ఉందని ఆరోపిస్తూ ఆయన ఈ హెచ్చరికలు చేశారు. ఇటీవల ఇరాన్ అణు కేంద్రాలపై యుఎస్ పెద్ద ఎత్తున దాడుల నేపథ్యంలో ఇలాంటి బెదిరింపులు రావటం గమనార్హం. ఇరాన్ అధికారి తాజాగా చేసిన హత్యాయత్నం బెదిరింపులపై trump స్పందించారు. లారిజానీ వ్యాఖ్యలను ముప్పుగా భావిస్తున్నారా అని అడగ్గా, అవును, ఈ వ్యాఖ్యలను ముప్పు అని అనుకుంటున్నా, వాస్తవానికి అది నిజమో కాదో తెలియదు, బహుశా కావచ్చు కూడా అని trump బదులిచ్చారు. ఈ సందర్భంగా మీరు చివరిసారిగా ఎప్పుడు సన్బాత్కు వెళ్లారు అని విలేఖరి అడగ్గా trump నవ్వుతూ తనకు 7 ఏళ్ల వయసులో అని, అది తనకు అంతగా ఇష్టం ఉండదని సమాధానమిచ్చారు. ఇది తనకు వచ్చిన బెదిరింపుగానే భావిస్తున్నానని తెలిపారు. తన ప్రాణాలకు ముప్పు ఉందన్న విషయంలో సందేహం లేదన్నారు. ఖమేనీ అనుచరుడి హెచ్చరికలను పరోక్షంగా trump తేలిగ్గా తీసుకున్నారు. ఇరాన్తో ఎలాగైనా అణు ఒప్పందం కుదుర్చుకోవాలని america అధ్యక్షుడు డొనాల్డ్ trump తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. యుఎస్ ప్రత్యక్షంగా అందులోకి దిగి ఇరాన్ అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకోవడంతో ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. ఆ తర్వాత trump కాల్పుల విరమణను ప్రకటించారు. ఇరాన్ ఇప్పటికైనా చర్చలకు రావాలని యుఎస్ పిలుపునిచ్చింది. ఇరాన్ అణ్వాయుధాలను మర్చిపోవాల్సిందేనని trump తేల్చి చెప్పారు. ఇరాన్ డీల్పై సంతకం చేయాలి, వారికి ఆ విషయం నేను చెప్పాలి. వృధాగా ప్రాణాలు పోవటం సిగ్గుచేటు. ఇరాన్ వద్ద అణ్వాయుధం ఉండదు అని నేను మళ్లీ మళ్లీ చెప్తున్నాను అని పేర్కొన్నారు. అయితే america నుంచి ఖచ్చితమైన హామీ లభిస్తే తప్ప చర్చలకు ఒప్పుకోమని టెహ్రాన్ చెప్తోంది. america దాడుల తర్వాత ఆ దేశంతో అణుచర్చలు జరిపే ఉద్దేశం తమకు లేదని పేర్కొన్న ఇరాన్ ప్రస్తుతం కాస్త వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. తమపై మళ్లీ దాడులు చేయబోమని హామీ ఇస్తేనే చర్చల పునఃప్రారంభానికి అంగీకరిస్తామని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ అగార్చి పేర్కొన్నారు. అమెరికాతో పాటు ఇతర దేశాలు తమతో అణుచర్చలు జరపాలనుకుంటే అటువంటి చర్యలు పునరావృతం కావని గట్టి హామీ ఇవ్వాలి అని అగార్చి పేర్కొన్నారు. అణు కేంద్రాల తనిఖీల విషయంలో AIEA విజ్ఞప్తిపై దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని సమాధానమిస్తామని చెప్పారు. తమ ఆందోళనలను పరిగణనలోకి తీసుకుని ఏజెన్సీ తనిఖీలు ఉండాలన్నారు. అణు కేంద్రాలపై ఇటీవలి దాడులతో రేడియో ధార్మిక పదార్థాల వ్యాప్తి ముప్పు అధికంగా ఉందన్నారు. america ఇజ్రాయెల్ దాడుల తర్వాత ఇరాన్ చాలా నష్టపోయింది. అత్యంత శక్తివంతమైన ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ ఉనికిని ప్రమాదంలో పడేశాయి. దీంతో పాటు ఇజ్రాయెల్పై దాడులకు వాడటంతో తన బాలిస్టిక్ క్షిపణులు తరిగిపోయాయి. ఇజ్రాయెల్ క్షిపణులు, america బంకర్ బస్టర్ బాంబులు ఇరాన్ అణు కేంద్రాలను ధ్వంసం చేశాయి. ఇజ్రాయెల్ నిఘా సంస్థలు ఇరాన్లోకి ఎంతగా చొచ్చుకు వెళ్లింది ఇటీవలి దాడులు స్పష్టం చేశాయి. ప్రత్యేకించి సైనిక కమాండర్లను, అణు శాస్త్రవేత్తలను గుర్తించి దాడులు చేయటంలో ఆ దేశం అనుసరించిన తీరు ఇరాన్ను ఆత్మరక్షణలో పడేసింది. హమాస్ దాడి తర్వాత ఇజ్రాయెల్ విరుచుకుపడటంతో పశ్చిమాసియాలో ఇరాన్కు రక్షణ కవచంగా నిలిచే దేశాలు, రెసిస్టెన్స్ గ్రూపులు కకావికలమయ్యాయి. మిత్రులుగా వ్యవహరించే రష్యా, చైనాల నుంచి సరైన సహకారం అందలేదు. దీంతో కొంతకాలం అణు కార్యక్రమాన్ని పక్కనబెట్టే అవకాశాలున్నట్లు అంచనా వేస్తున్నారు.